తులసీదళాలతో తులతూచుదామంటే, తులసీదళాలతో తులతూచుదామంటే రుక్మిణమను నేను కానయ్యా, ఓ వెంకటేశ అంత శక్తి నాకు లేదయ్యా. తులసీదళాలతో తులతూచుదామంటే రుక్మిణమను నేను కానయ్యా, ఓ వెంకటేశ అంత శక్తి నాకు లేదయ్యా. వేదమంత్రాలతో పూజ నీకు చేద్దామంటే పంతులయ్యను నేను గానయ్యా, ఓ వెంకటేశ అంత శక్తి నాకు లేదయ్యా. తులసీదళాలతో తులతూచుదామంటే రుక్మిణమను నేను కానయ్యా, ఓ వెంకటేశ అంత శక్తి నాకు లేదయ్యా. అందమైన పాట నీకు పాడదామనుకుంటే అన్నమయ్యను నేను గానయ్యా, ఓ వెంకటేశ అంత గాత్రం నాకు లేదయ్యా. తులసీదళాలతో తులతూచుదామంటే రుక్మిణమను నేను కానయ్యా, ఓ వెంకటేశ అంత శక్తి నాకు లేదయ్యా. ఏడు కొండలు నేను నడిచి ఎక్కుదామంటే నడవలేని వాణ్ణి నేనయ్యా, ఓ వెంకటేశ అంత శక్తి నాకు లేదయ్యా. తులసీదళాలతో తులతూచుదామంటే రుక్మిణమను నేను కానయ్యా, ఓ వెంకటేశ అంత శక్తి నాకు లేదయ్యా. నిండు భక్తితో నిన్ను పూజిద్దామనుకుంటే రామదాసు నేను కాదయ్యా, ఓ వెంకటేశ అంత భక్తి నాకు లేదయ్యా. తులసీదళాలతో తులతూచుదామంటే రుక్మిణమను నేను కానయ్యా, ఓ వెంకటేశ అంత శక్తి నాకు లేదయ్యా. డబ్బు ఖర్చు పెట్టి నీకు పూజలు చేద్దామంటే స్వామి రారాజును నేను కాదయ్యా, ఓ వెంకటేశ అంత డబ్బు నాకు లేదయ్యా. తులసీదళాలతో తులతూచుదామంటే రుక్మిణమను నేను కానయ్యా, ఓ వెంకటేశ అంత శక్తి నాకు లేదయ్యా. మనసారా గోవిందా అని నేను పలికితే గోవిందా నీ కరుణ చూపరావయ్యా, ఓ వెంకటేశ మమ్ములను బ్రోవరావయ్యా.